Vemulawada Shri Rajarajeshwara స్వామిని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాజోతు హుస్సేన్ గురువారం దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఆయనను స్వస్తి వేద మంత్రాలతో ఆహ్వానించారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం కళ్యాణ మండపంలో ఆలయ ఈవో వినోద్ రెడ్డి శేషవస్త్రం కప్పి లడ్డు ప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక RDO Rajeshwar, tahsildar Mahesh, town CI Veeraprasad, protocol పర్యవేక్షకులు సిరిగిరి శ్రీరాములు, పర్యవేక్షకులు నటరాజ్ తదితరులు ఉన్నారు.
ఇదిగో ఈరోజు రాజరాజేశ్వరి దేవస్థానం vemulawada రావడం జరిగింది. చాలా సంతోషదాయకం. దేవుని దర్శించుకోవడం ఒక అదృష్టంగా భావిస్తున్నా. అలాగే ఈరోజు ఈ సిరిసిల్ల జిల్లా ఆల్ డిపార్ట్మెంట్తో రివ్యూలో భాగంగా పోయే ముందు దేవుని దర్శించుకోవాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. కానీ ఏది ఏమున్నా చిన్ననాటి జ్ఞాపకాలు, ఆనాడు చిన్నప్పుడు ఒక 7th 8th క్లాస్లో వచ్చాయి ఇక్కడికి. ఆ తర్వాత ఫస్ట్ టైం రావడం. కానీ అందరూ డెవలప్ అవుతారు అంటారు, కానీ దేవస్థానం మాత్రం అనుకున్న స్థాయిలో డెవలప్ కాలేదని నాకు అనిపించింది. ఆనాడు చూసినా ఈరోజు చూసినా పెద్దగా అనిపించలేదు. దేవుని సన్నిధిలో ఉన్నాం. చెప్పడం బాధాకరమైన దేవుని నిధులు బోల్డంత వస్తుంది. డెవలప్ చేయాల్సిన బాధ్యత ఈ దేశం హిందూ దేశం, హిందూ సాంప్రదాయానికి సంబంధించింది. అందులో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో ఆల్మోస్ట్ తెలంగాణ మొత్తం ఈడికి వస్తారు, చిన్న పెద్ద అందరూ వస్తూనే ఉంటారు. కానీ దీన్ని ఖచ్చితంగా డెవలప్ చేయాల్సిన బాధ్యత మనకుంది. నేను గర్భగుడిలో పోవడం జరిగింది. గర్భగుడిలో కూడా ఆనాడు ఎవరో పెద్దవాళ్ళు కట్టారు, కానీ ఇప్పుడు ఈ కాలంకు తగ్గట్టు దాన్ని కొంత చుట్టూ కొంత డెవలప్ చేయడం చాలా మంచిదని నా అభిప్రాయం. అలాగే ఇక్కడ ఈవో గారిని, ఇక్కడ పూజారులు వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు కూడా చాలాసార్లు చెప్పాము, మేము కూడా ప్రపోజ్ ఇచ్చాము. దాదాపు 500-600 కోట్లు బడ్జెట్ కావాల్సి వస్తుంది. దీన్ని బాగా డెవలప్ చేయాలని ఎటాక్ చేయాల్సి వస్తుంది. ఫామ్ హౌజులు, ప్రగతి భవన్లు కట్టుకుంటే కుదరదు. అందరు దర్శకునే దేవులని కూడా మనం బాగా ఇది చేసుకొని దర్శనం చేసుకోవాల్సిన అవసరం. ప్రజలకు చేసే దాంట్లో దేవుని చేసే కార్యం కాబట్టి వీటిని కూడా డెవలప్ చేయాలి. అవి కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటాను, కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాను.